శ్రీ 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 పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 13వ ప్రసంగం ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం ఇప్పుడు మనం వినబోతున్నాం. ఇది సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, లాస్ ఏంజలస్, కాలిఫోర్నియాలో ఆగస్ట్ 22, 1933న ఇవ్వబడింది. మొట్టమొదటి సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం ఎన్సినీటస్, కాలిఫోర్నియా, ఆగస్ట్ 27, 1939 సంకలనంలో ఇది వచ్చింది. ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం. దేవుడు ఎక్కువగా ప్రేమించే మందిరం ఏది అంటే తన భక్తుడి అంతఃమౌనం, శాంతులతో కూడిన హృదయ మందిరం. మీరెప్పుడు ఈ అందమైన మందిరంలో అడుగుపెట్టినా అశాంతిని, కలతలను మీ వెనక విడిచిపెట్టండి. మీరు వాటిని పోనీయకపోతే దేవుడు మీ దగ్గరికి రాలేడు. మొదట మీలో ఒక అందమైన శాంతి మందిరాన్ని నెలకొల్పండి. అక్కడ మీ ఆత్మ పూజా వేదిక మీద మీరు ఆయన్ని కనుక్కుంటారు. ఈ మందిరం గురించి, అందమైన మందిరం గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. గోల్డెన్ లోటస్ మందిరం పూర్వం ఎన్సినీటస్, కాలిఫోర్నియాలో ఉండేది. తాము దేవుణ్ణి కనుక్కునే సమయం మించిపోయిందని అనుకుంటూ అప్పుడప్పుడు ఒక్కొక్కళ్ళు నిరుత్సాహపడతారు. కానీ అది ఎప్పటికీ ఆలస్యం కాదు. ఈ ప్రపంచం మిథ్య అని పరమాత్మ ఒక్కడే సత్యమని తన మరణానికి ముందు చివరి క్షణాల్లో తలిస్తే ఆ వ్యక్తి ఈ భూమిని విడిచిన తర్వాత ఉన్నత లోకాలకు వెళ్తాడని భగవద్గీత బోధిస్తుంది. ఈ విషయం గురించి ఫుట్నోట్లో ఈ విధంగా ఉంది. ఓ అర్జున, ఇది బ్రహ్మలో ఐక్యమైన స్థితి. ఈ స్థితిలోకి ప్రవేశించిన వాళ్ళు మరిక మాయామోహితులు కారు. భౌతిక ప్రపంచం నుంచి సూక్ష్మలోకంలోకి ప్రయాణించే ఆ ఒక్క క్షణంలో ఒకడు ఆ స్థితిలో నిలదొక్కుంటే అతడు చివరి తిరిగి రానక్కరలేని బ్రహ్మైక్య స్థితిని పొందుతాడు అని భగవద్గీతలోని 2వ అధ్యాయంలో చెప్పబడి ఉంది.
ముందుగానో వెనకగానో మనలో ప్రతి ఒక్కరూ ఈ భూమిని విడిచిపోవలసిన వాళ్ళమే. జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అంతా తెలుసుకోండి. ఇక్కడ మీరు పొందే అనుభవాల ప్రయోజనం ఏమంటే వాటి పరమార్థం ఏమిటన్నది మీరు వెతకటానికి మిమ్మల్ని ఉత్సాహపరచటం. గుంపుగా పోయే ఈ మానవజాతి సమూహానికి ప్రాముఖ్యం ఇవ్వకండి. సమయం గడుస్తున్న కొద్దీ మీరు ఆ భగవంతుడిలో భాగమని ఒకనాటికి గ్రహిస్తారు. దైవ సాక్షాత్కారాన్ని మీ జీవిత లక్ష్యం చేసుకోండి. భగవంతుణ్ణి అన్వేషించటమనే ఈ మంచి పనిని కొద్దిగా సాధన చేసినా ఈ ధర్మం మిమ్మల్ని ఘోరమైన భయాల నుంచి రక్షిస్తుందని మహావతార బాబాజీ అన్నారు. మరణం అనే విషయం లేదా పరాజయం లేదా ఇతర దుఃఖాలు మానవుడిలో గొప్ప భయాలను మేల్కొల్పుతాయి. మీకు మీరే సహాయం చేసుకోలేనప్పుడు, మీ కుటుంబ సభ్యులు మీకేమీ చెయ్యలేనప్పుడు, మీకు వేరెవ్వరూ సహాయం చేయలేనప్పుడు మీ మనస్సు పరిస్థితి ఏమిటి? అలాంటి పరిస్థితి మీకు ఎందుకు రాణిస్తారు? దేవుణ్ణి కనుక్కోండి. మీరు ఆయనలో, దైవ భావనలో దృఢంగా నిలిచి ఉండండి. మిగిలిన వాళ్ళందరికంటే ముందు మీతో ఎవరు ఉన్నారు? దేవుడు. మీరు ఈ భూమిని వదిలేసే ముందు మీతో ఎవరు ఉంటారు? దేవుడు ఒక్కడే. ఇప్పుడు గనక మీరు ఆయనతో స్నేహం చేయకపోతే మీరు పోయే ముందు ఆయన్ని తెలుసుకోలేరు. మీరు దేవుణ్ణి గాఢంగా అన్వేషిస్తే ఆయన్ని కనుక్కుంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ మిమ్మల్ని దేవుడి నుండి మళ్లించటానికి సృష్టించబడిన ప్రలోభం. కానీ ఆయన మరే ప్రాపంచిక ప్రలోభం కన్నా ఎక్కువగా ఆకర్షించేవాడు. మీకు ఆయన క్షణకాల దర్శనం లభించినా మీరు ఈ విషయాన్ని తెలుసుకుంటారు. గట్టి పట్టుదల ద్వారా, ధ్యానం ద్వారా, అంతఃప్రార్థన ద్వారా మీరు ఆయన్ని కనుక్కోగలరు. భగవంతుడితో మీ నిశ్చయాలు దృఢంగా ఉండాలి. మీ మనస్సు వేరొక చోట తిరుగుతున్నంత కాలం ఆయన రాడు. ఆయన మీ దగ్గరికి రావాలనుకుంటాడు, కానీ మీరు ఆయన్ని రానివ్వడం లేదు. అంతకన్నా మీరు చిన్న ఇంద్రియ సుఖాల్లోనూ, పుస్తకాల్లోనూ, కాక్టైల్ పార్టీల్లోనూ మీ సమయాన్ని వెచ్చిస్తారు. కాబట్టి దేవుడు అంటాడు, సరే బిడ్డ, ఆడుకుంటూ ఉండు.
భగవంతుడు దేన్నైనా కోరుతున్నాడంటే అది మన ప్రేమను. ఆయన మనందరి హృదయాలను తడతాడు, తన దగ్గరికి రమ్మంటాడు. కానీ చాలామంది వెళ్ళాలని కోరుకోరు. అయినా వాళ్ళు సమస్యల్లో చిక్కుకుంటే లేదా అనారోగ్యం పాలైతే వాళ్ళు దేవుణ్ణి వెంటనే తలుస్తారు. తాము బాగున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఈశ్వరుడితో స్నేహం చేసేవాళ్ళు తమకు అవసరమైనప్పుడు ఆయన తమ దగ్గరే ఉన్నాడని తెలుసుకుంటారు. కానీ ఆ సంబంధం ఏర్పరచుకోవడానికి వాయిదాలు వేసేవాళ్ళు తమ శాశ్వత స్నేహితుడిని జ్ఞానం ద్వారా, బేషరతైన శరణాగతి ద్వారా పొందే వరకు తమ సమస్యలతో ఒంటరిగా పోరాడాలి. ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న మానవాళిలో కేవలం కొద్దిమందే దేవుణ్ణి గాఢంగా అన్వేషిస్తున్నారు. ఈ భూమి తమదని 200 ఏళ్ల క్రితం అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? అందరూ పోయారు. బహుశా వాళ్లలో కేవలం కొద్దిమందే జీవితపు సత్యాన్ని అర్థం చేసుకుని ఆత్మ సాక్షాత్కారం పొందిన ఈశ్వరుని భక్తులై ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ప్రతి ముందు తరము జీవితం వాస్తవమని అనుకుంటుంది. ఇక్కడ ఉండే కొద్ది కాలంలో ఈ ఆట నుండి పొందవలసినదంతా పొందండి. దీనిలో మరీ ఎక్కువగా నిమగ్నులు కాకండి. దేవుణ్ణి కనుక్కోండి. ఆయన తమ ప్రేమతో మనను ఆకర్షించటానికి ప్రయత్నిస్తున్నాడు. మనం చూడాలని కోరుతున్న అద్భుతాలన్నింటినీ ఆయన చూపిస్తున్నాడు. పెరుగుతున్న వాటి అద్భుతాలను, ప్రకృతిలోని పరిపూర్ణమైన క్రమపద్ధతిని ఆయన సరిగా పువ్వుల వెనకే ఉన్నాడు. ఆయన్ని వెతకండి. విజ్ఞాన శాస్త్రవేత్త గుడ్డి ప్రార్థన ఉపయోగించి తన ప్రయోగాలు చేయడం లేదు. అక్కడ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన నియమాలను అనుసరిస్తున్నాడు. మీరు మనఃపూర్వక భక్తితో శాస్త్రీయమైన ఆధ్యాత్మిక నియమాలను ఆచరిస్తే దేవుడు తనంతట తానే వచ్చి మీతో ఉంటాడు. మీ భక్తి నేత్రాలను తెరవండి. నిరంతరోత్సాహాన్ని ఆధ్యాత్మిక నియమానువర్తనంతో కలిపినప్పుడు మీరు ఆయన్ని కనుక్కుంటారు.
ఆధ్యాత్మిక అభివృద్ధి భౌతిక పురోగతితో సంతులనం సాధించాలి. వివిధ దేశాలు వివిధ కళల్లోనూ శాస్త్రాల్లోనూ ప్రత్యేకమైన కృషిని చేశాయి. భారతదేశం దైవ సాక్షాత్కారం అనే శాస్త్రీయ కళలో గొప్ప నేర్పు సాధించింది. భారతదేశపు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధించటానికి నేను వచ్చాను. పెంపొందించుకున్న ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి పురోగమిస్తున్న భౌతిక శాస్త్రాలకు మధ్య సంతులనం సాధించనిదే వ్యక్తులు, దేశాలు దుఃఖంలో, వినాశనంలో మునిగిపోతాయి. ఈనాటి ప్రపంచ నేతలు ఆత్మ సాక్షాత్కారంతో జ్ఞానవంతులైతే, కలిసి పనిచేస్తే కొద్ది సంవత్సరాల్లోనే వాళ్ళు యుద్ధాన్ని, పేదరికాన్ని భూమి మీద నుంచి నిర్మూలించగలరు. తనలోనూ ప్రతి ఒక్క ఇతర జీవిలోనూ ఉన్న దేవుడి సన్నిధిని సాక్షాత్కరింపచేసే ఆధ్యాత్మిక చైతన్యం ఒక్కటే ప్రపంచాన్ని రక్షించగలదు. అది లేకుండా శాంతికి అవకాశమే లేదు. మీతోనే మీరు మొదలు పెట్టండి. వృధా చేసేటంత సమయం లేదు. భూమి మీద దైవ సామ్రాజ్యాన్ని తీసుకురావడంలో మీ భాగాన్ని మీరు చేయడమే మీ విధి. చాలామంది దేవుణ్ణి అన్వేషించటానికి వెనకాడతారు. దానివల్ల తమ జీవితం దుఃఖభరితం అవుతుందన్న ఊహతో. అది నిజం కాదు. భగవంతుడి సన్నిధిలో నేను పొందే స్వచ్ఛమైన ఆనందాన్ని ఏ మాటలు వర్ణించలేవు. రాత్రి పగలు నేను ఆనందమయమైన స్థితిలోనే ఉన్నాను. ఆ ఆనందమే భగవంతుడు. ఆయన్ని కనుక్కోవడం అంటే అన్ని దుఃఖాలకు అంత్యక్రియలు జరిపించటం. మీరు విరాగిగా విచారగ్రస్తులై ఉండాల్సిన అవసరం లేదు. ఇది దేవుణ్ణి గురించి సరైన భావన కాదు. ఆయన్ని సంతోషపరిచే విధానం కాదు. కనీసం సంతోషంగా లేకపోతే మీరు ఆయన్ని కనుక్కోలేరు. మీరు ఎంత శాంతంగా ఉంటే ఆయనతో మీ అనుసంధానం అంత ఎక్కువగా ఉంటుంది. ఆయన్ని తెలుసుకున్న వాళ్ళు ఎల్లవేళలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే దేవుడంటే ఆనందమే కాబట్టి.
జనులు మద్యపానంలోనూ, సంభోగంలోనూ, డబ్బులోనూ ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. కానీ చరిత్ర మొత్తం ఏ విధంగా వాళ్ళ ఆశలు అడియాసలయ్యాయో చెప్పే కథలతో నిండి ఉంది. ధ్యానంలో నేను గడిపిన సమయం నా జీవితాన్ని ఊహించలేనంతగా సఫలం చేసింది. నాకు ధ్యానం ఇచ్చేటంత ఆనందాన్ని 1000 సీసాల మద్యం కూడా ఇవ్వజాలదు. ఆ ఆనందంలో దైవజ్ఞానపు ఎరుకతో కూడిన మార్గదర్శనం ఉంది. ఈ విధంగా మీరు ఆయనతో అనుసంధానం ఏర్పరచుకున్నట్లయితే మీరు తెలియకుండా తప్పు చేసినప్పటికీ దేవుడి సర్వజ్ఞ మార్గదర్శకత్వం దాన్ని సరిచేస్తుంది. మీరు ఒక తప్పుడు నిర్ణయం చేస్తే దాన్ని ఆయన చక్కదిద్దుతారు. ఇక ఏమాత్రమూ వేచి ఉండకండి. నేనిప్పుడు చెబుతున్నది విన్నవారెవరైనా నేను నిజమే చెబుతున్నానని తెలుసుకుంటారు. ఇది ఆయన స్వరం, ఆయన శక్తి, ఆయన ఆప్తవచనం. భగవంతుడు నాకిచ్చిన శక్తులన్నింటినీ నేనే కనుక ప్రదర్శించేటట్లయితే తొంబలు తొంబలుగా జనాలు నా దగ్గరికి వస్తారు. కానీ నేను అలాంటి అనుయాయుల కోసం చూడను. శక్తులు కాక దైవప్రేమే మిమ్మల్ని ఆకర్షించాలి. ఎందుకంటే అప్పుడు మాత్రమే మీరు మారతారు, ఆయన్ని కనుక్కునే ప్రయత్నం చేస్తారు. నా లక్ష్యం అదే. నేను దేవుణ్ణి ఎరిగి ఉండకపోతే ఆయన్ని గురించి మీకు ఈ విధంగా బోధ చేసేవాడినే కాదు. అదేవిధంగా మీరు ఆయన్ని తెలుసుకోగలరు. అందుకే నేను ఆత్మ సాక్షాత్కారాన్ని గురించి నొక్కి చెబుతాను. అంటే నేను చెబుతున్నది నిజమని మీరు మీ అంతరంగంలో తెలుసుకుంటారు. మీరు నమ్మాల్సిన అవసరం లేదు, మీరు తెలుసుకోగలరు. నాకే గనక 1000 నోళ్ళుంటే మిమ్మల్ని ఒప్పించటానికి వాటన్నింటితోనూ నేను మాట్లాడేవాణ్ణి. భగవంతుడి క్షణమాత్ర దర్శనం కలిగించడమే నా ఒకే ఒక కోరిక. మీరెంతగా దేవుణ్ణి కోల్పోతున్నారో మీరు గ్రహించటం లేదు. మీరెన్నడూ ఆయన్ని గురించి తెలుసుకోలేదు కాబట్టి గ్రహించటం లేదు. ఒక్కసారి మీరు ఆయనతో సంపర్కం ఏర్పరచుకుంటే ప్రపంచంలోని ఏ శక్తి ఆయన నుంచి మిమ్మల్ని మళ్లింపజాలదు. నా ఒకే ఒక్క కోరిక మీకు క్షణకాల దైవదర్శనం కలిగించటం. ఎందుకంటే ఆయన్ని పొందితే మీరిక పొందవలసిన మరే గొప్ప విషయం లేదు.
సాతాను యేసును ప్రపంచం మొత్తం మీద అధికారం ఇస్తాను అని ప్రలోభపెట్టాడు. కానీ ఆయన అన్నాడు, నా వెనక్కి పో సాతాన్. లూకా 4.8 బైబిల్లో ఉంది. యేసు దగ్గర అన్నింటికన్నా గొప్పదైనది ఏదో ఉంది, అది దేవుడు. దేవుణ్ణి తెలుసుకోవడం అనేది భూమి మీద ఏ కోరిక తీరడం కన్నా అధిక సంతృప్తినిచ్చేది. మీకు అన్నింటికన్నా గొప్ప నిధి అయిన ఆయన మీతోనే ఉంటే మీ హృదయంలో ఉన్న ప్రతి చిన్న కోరిక తీరుతుంది. దీనికి నాదే సత్య ప్రమాణం. ఆయన నా ప్రతి ఒక్క కోరిక తీర్చాడు. నేనిప్పుడు వేటిని కోరను, అవే నన్ను వెతుక్కుంటూ వస్తాయి. దేవుడు తనను తాను మీకు ఇచ్చుకున్నప్పుడు ఆయన మీ అతి చిన్న కోరికను సైతం తీరుస్తాడు. మీరు అడగాల్సిన అవసరం లేదు. మీరు పొందదగ్గ స్థితి అది. కానీ మొదట మీరు ఆయన ఇచ్చే బహుమతుల కన్నా దేవుణ్ణే ఎక్కువగా కోరుతున్నారని ఆయనకు నిరూపించాలి. భగవంతుడు నాకు ఇచ్చిన అపార సంపదను నేను నా కోసం ఏమీ ఉంచుకోలేదు. నేనెప్పుడూ స్వతంత్రుణ్ణి. ఏమంటే ఏదీ నాది కాదు. నేను కేవలం ఆయన కోసమే, మీ అందరి కోసమే పనిచేస్తున్నాను. అందువల్ల ఏదైనా అవసరం ఎప్పుడైనా నా మనస్సుకు తోచినప్పుడు దేవుడు దాన్ని తీరుస్తున్నాడు. నేను దేవుడికి మానసికంగా ఏం చెప్పాలి అన్నది జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే అది సాక్షాత్కరిస్తుంది కాబట్టి. ఈ విధమైన సంతృప్తి ఏ ప్రపంచ సంపద నాకు ఇవ్వజాలదు. దేవుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు. మీరు ఆయన్ని అన్వేషించాలి. ఈ సెల్ఫ్ రియలైజేషన్ మార్గాన్ని అనుసరించండి. యోగదా సత్సంగ మార్గం. ఏ ఇతర మార్గం కన్నా తొందరగా ఇది మిమ్మల్ని ఆయన దగ్గరికి చేరుస్తుంది. నేను అన్ని పద్ధతులను అనుసరించి చూశాను. సహేతుకంగా ఈ మార్గంలోకి ప్రవేశించాను. ఉద్రేకంతో కాదు. తమ సాక్షాత్కారం దృష్టాంతంగా Self Realization Fellowship, Yogoda Satsanga Society of India గురువులు చూపించిన మార్గాన్ని అనుసరించి మీరు ఈశ్వరుణ్ణి కనుక్కోవచ్చు.
మీరు కనుక కష్టపడితే ఒక గొప్ప శాస్త్రవేత్త నుంచి నేర్చుకుంటే మీరు కూడా గొప్ప శాస్త్రవేత్తగా ఎలా కావచ్చునో అలానే మీరు ఆధ్యాత్మికంగా ఉన్నతి నొందిన వారందరిలో సర్వోన్నతులు కావచ్చు. బొగ్గు సూర్యకాంతిని అందుకొని ప్రతిఫలింపచేయలేదు, కానీ వజ్రం అలా చేస్తుంది. సందేహాలు, వ్యతిరేక ఆలోచనలు, ఆధ్యాత్మికమైన సోమరితనం ఉన్న బొగ్గులాంటి మనస్తత్వాలు దేవుణ్ణి అందుకోలేవు. కానీ నిజమైన పూర్తి విశ్వాసం, పట్టుదల ఉన్న వజ్రం వంటి మనస్తత్వాలు దైవ చేతనా జ్ఞానాన్ని పొంది ప్రతిఫలింపచేస్తాయి. ఇక్కడితో ఆత్మ సాక్షాత్కారం మతానికి ప్రమాణం అనే ప్రసంగంలోని మొదటి భాగం ఆపుతున్నాం.
భాగవతుల జాడలు ఈ జగతిని యోగులకే ఎరుక. రాగద్వేషముల నణచగ తిరు అయోగులకే మెరుగ. సుమరస మాధురి క్రమముగ గ్రోలుట భ్రమరములకు ఎరుక.